అధ్యక్షుడికి బయటికి ఇవ్వడం జరుగుతుంది మీరు అధ్యక్షుడు కార్యదర్శి కార్యదర్శికి బయట ఇవ్వడం జరుగుతుంది ఇబ్బంది ఇబ్బంది పడకండి మాతో రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి నాయకులందరూ కూడా మాతో రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి నాయకులందరూ కూడా అన్ని సంఘాల రాష్ట్ర వ్యాప్తంగా వారు నాయకత్వం అనేసినా ఇక్కడికి వచ్చారు ఇప్పుడు మనందరం కలిసి మన కోసం కొత్త లక్ష్యం కలిగింది ఇది ఏదో పబ్లిసిటీ మీటింగ్ కాను ఏదో ఎలక్షన్ మీటింగ్ అంతకన్నా కాదు కలిసిందని కోసం అంటే బీసీలు అందరం కూడా అక్క పట్టుదలలో మన యొక్క అంశాలను అసలు మాట్లాడవచ్చు కొంచెం హాల్ చిన్నగా ఉండొచ్చు కాకపోతే అడ్జస్ట్ దయచేసి చైర్లన్నీ కింద ఉండే మా హాల్ కింద కూర్చున్నామంటారు నేను ఏం చెప్పినంటే ఇది సభలో నేను మాట్లాడలేకపోయేది కాదు మీ అందరితో మాట్లాడేయాలా రెండు మూడు గంటల టైం పడుతుంది కాబట్టి ప్రశాంతంగా కూర్చోవాలి మీద పెట్టుకున్నాం సో నా ఇంకొచ్చే టైం పడుతుంది వచ్చే వరకు సహకరించండి వచ్చినాక సైలెంట్ ఒక్కొక్కరు కూర్చోండి ఇప్పుడు నేను ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు చెప్పిన తర్వాత సబ్జెక్టు నేను కూర్చుంటాను ఒక్కొక్క చివరి వారికి కూడా అబ్బాయి వచ్చే వరకు మాట్లాడించిన తర్వాతనే కన్క్లూజన్ చేసుకుంటాం ఈ సభ కాబట్టి ఎవరు కూడా నాకు పైకి రాలేమో మాత్రం అనుభవం దయచేసి ముందుగా నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు జిల్లా మొత్తం కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాయి ఇవాళ యునైటెడ్ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమావేశం ఈ సమావేశంలో మనకు ఆత్మీయంగా

బుల్లం శివశేఖర్ గారు అట్లానే కొట్టాల యాదగిరి గారు అండ్ విజయవాడ సంగళ గారు అట్లానే మన ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర స్థాయి నుండి వచ్చినటువంటి ప్రవీణ్ గారు నిమ్మల హీలమ్మ ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రమల్ల బాలకృష్ణ గారు దత్తాత్రయ గారు అందరూ గోపు సదానంద గారు రాష్ట్ర స్థాయి కూడా ఇక్కడే వాళ్ళు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు పడుతుంది కొద్దిగా ధైర్యం చెప్పారు ఒక రెండు చాలా చేస్తున్నీ తెలుసు గత సంవత్సర కాలంగా మనము అనేకమైనటువంటి గత సంవత్సర కాలంగా మనం కంటిన్యూస్ గా తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ వాగ్దానం చేసిందో ఏది నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని అది సాధించుకోవడానికి ఒక కాలం నుంచి మనం ప్రయత్నం చేస్తున్నాం అందులో భాగంగా అనేక రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టడం డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం కోసం కొత్త డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత వాళ్లకు రిపోర్ట్ ఇచ్చి మరి బీసీల స్థితిగతులు ఎట్లున్నాయి బీసీల రిజర్వేషన్ ఎందుకు పెంచాలి అనేటటువంటి అంశాల మీద మాట్లాడటం ఆ తర్వాత ప్రభుత్వ పెద్దలు మరి నిర్లక్ష్యం వహిస్తున్నారు కులగణన జరిగినప్పుడు సరిగా పద్ధతులు పాటించలేదంటే కులగణన దాని లోపల జరిగినటువంటి లోపాలను అవన్నీ ఎండగట్టడం ఆ తర్వాత కులగణను పెంపొందించడం కోసం కూడా ప్రయత్నం ప్రయత్నం చేయడం దానివల్ల ప్రభుత్వం కూడా ఇంకొక పదిహేను రోజులు మరి గడువు పెంచడం జరిగింది ఆ గడువు ఈ రోజు ముగిసిపోతుంది ముగిసిపోతున్నాయి ఈ సందర్భంగా ఇవాళ మేము నాగంలోకి రావడం జరిగింది మీ అందరికీ తెలుసు మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక మూడేళ్ల పాటు రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగం రచించేటప్పుడు మరి మన దేశంలో ఏ ఏ కులాలు ఏ ఏ వర్గాలు కింద స్థాయిలో ఉన్నాయో పేదరికంలో ఉన్నాయో మరి సమాజంలో ఉన్నతమైన స్థానానికి ఆ కులాలు ఆ వర్గాలు పైకి రావాలంటే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి కార్యక్రమాలు రాజ్యాంగబద్ధంగా కూడా రాజ్యాంగంలో పెట్టుకున్నాం దానికి బెస్ట్ రావాలి ఎస్సీలకు రిజర్వేషన్లు ఎస్టీలకు రిజర్వేషన్ దానితో ఒక రక్షణ వచ్చింది అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి సీనియర్ కేటాయించుకొని రాజకీయంగా వారు పోటీ చేసే అవకాశం విద్యాలో విద్యలో వారికి రిజర్వేషన్లు ఉద్యోగాల్లో రిజర్వేషన్ లో రాజ్యాంగంలోనే పెట్టుకోవడం జరిగింది దాంతో ఏమైంది డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఏం లేదు ఇవాళకి మనకు స్వాతంత్రం వచ్చి ఎస్సీ ఎస్టీలకు కనీసం చదువులు పదవులు ఉద్యోగాలు అంటే కేవలం రాజ్యాంగంలో అన్నారు మనం పెట్టుకున్నటువంటి రక్షకుల వల్లనే దక్కినాయన్నటువంటి మాత్రం మనం కాదని లేదన్నట్టు వాస్తవం మరి వాళ్ళ బీపీలందరూ బాధపడేది ఏంటిది ఆనాడు అంబేద్కర్ ఎస్సీ ఎస్టీల ఖర్చులు పెట్టిను ఆనాడే బీసీలకు ఆడబిడ్డలకు కూడా రక్షణ కల్పించినట్టయితే ఈ డెబ్బై ఏడేళ్లలో మా ప్రాతినిధ్యం ఇంత తక్కువ ఉండేది కాదు కదా అనేటటువంటి ఒక ఉంది ఉన్నది ఇలా మీరు మహిళలు చూసుకోండి ఎంతమంది ఉన్నారు పార్లమెంట్లో లో ఎంతమంది ఉన్నారు అసెంబ్లీలో కనీసం పది పదకొండు శాతం మంది కూడా లేరు ఇలా మీరు పార్లమెంట్ చూడండి అసెంబ్లీ చూడండి ఎంతమంది ఉన్నారు బీసీలు చూసుకుంటే జనాభా ప్రాతిపదికన ఏమాత్రం కూడా సరిపోయినటువంటి దేశంలో అవన్నీ ఆరోగించినప్పుడు ఏమనిపిస్తుంది అంటే బీసీలకు కూడా రాజ్యాంగంలోనే రక్షణ కల్పించుంటే మన దేశం అమెరికా అయిందో ఆల్మోస్ట్ ఆ స్థాయిలో అభివృద్ధి అయి ఇప్పటికి కూడా అనిపిస్తుంది కానీ ఇప్పుడు ఇప్పటికైనా మరి మనం నేర్చుకున్నాం కాబట్టి ఖచ్చితంగా బీసీలకు రాజ్యాంగపరంగా హక్కు రావాలనేటటువంటి ఆలోచనతో అందరం బయలుదేరారు మరి బయలుదేరిన క్రమంలో అర్థం లేకుంటే ఉదాహరణ రాజ్యాంగంలో రక్షణ ఇవ్వాలంటే Hasta el entorno de mi estilo no va a llegar.